లాస్ ఏంజలీస్ ఇండియాకు కూడా హెచ్చరిక, ఇండియాలోని క్రైస్తవులకు కూడా హెచ్చరిక. ఎంతమంది హృదయ సున్నతి లేక ఇగో ప్రాబ్లంతో సత్య గ్రంథాలకు విరోధంగా ఎంతమంది దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఓఫీర్ గారి గ్రంథాలు చదవకండి, అవంతా దుర్బోధలు అని. ఏ దుర్బోధరా అని అడిగితే ఒక్కడు సమాధానం చెప్పడు. కృష్ణా జిల్లాలో ఒక ఊర్లో మన ప్రభుకుమారు వీళ్ళు పోయి ఓఫీర్ అన్న గారు వస్తారు మీటింగ్ పెడతామంటే ఆయనతో మాకు సిద్ధాంత భేదాలు ఉన్నాయి. చెప్పొద్దనే చెప్పలేదండి. దేవుడిలాగా నేను కొన్ని కావాలని మర్చిపోతా. అన్నీ చెప్పేసేయడం జ్ఞానం కాదు. ఏది చెప్పకూడదు చెప్పకూడదు. కృష్ణా జిల్లాలో గ్రామం అంటేనే బుల్లెట్ తగులుతుంది వానికి. ఓఫీర్ గారు మా ఊరు వస్తే ఒప్పుకోము, ఆయనకు మాకు చాలా సిద్ధాంత భేదాలు ఉన్నాయి అంటే ఏ సిద్ధాంతమో చెప్పండి సార్, మరి అన్నను పిలుస్తాం మాట్లాడతానంటే, అదంత ఎందుకు మేము మాట్లాడం, మాకు ఇష్టం లేదు, మేము కోఆపరేట్ చేయలేం. రాజకీయం చేస్తున్నారా దేవుని వాక్య సేవకుని వ్యతిరేకంగా? వాక్యం వీళ్ళు చెప్పరు. ఒక అన్యుడు ఏదన్నా విమర్శ, ఒక ప్రశ్న వేస్తే సమాధానం లేదు. మణిపూర్ లాంటి పరిస్థితి మన రాష్ట్రంలోకి వస్తే ఏం చేయాలో నీ దగ్గర ఒక ప్రణాళిక లేదు. సిగ్గు లేకుండా దేశవ్యాప్తంగా సమాజం కొరకు పోరాడుతున్న ఒక దైవజనుడి మీద కుట్రలు చేస్తారా? అగ్ని వస్తుంది వాళ్ళ మీదకి కూడా. దేవుని మాట ఇది. లాస్ ఏంజలీస్ అనేది మచ్చు తునక.